Calvary Mahima శుభ సందేశం.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనము మూలవాక్యంగా చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. ఆమేన్.
ఆమేన్.
చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రేమైన దేవుని బిడ్డలారా, మానవ జాతిని దేవుడు తన ప్రేమను బట్టి సృష్టించడం జరిగింది. దేవునిలో ఉన్న సహజమైన ప్రేమ మనమందరము కలగడానికి కారణమైంది. దేవుడే కనుక ఎవరితో నాకు చికాకులే ఉండొద్దు అని అనుకొని ఉంటే అసలు ఈ ప్రపంచం ఉండేది కాదు. అన్నీ తెలుసు ఆయనకు ముందే, అయినా మరి మనల్ని ప్రేమించాడు. అది ఆయనకున్నటువంటి మహాకృప, మన మీద ఆయనకున్న గొప్ప ప్రేమ, అది ఆయనకున్న పెద్ద మనస్సు అది. అయితే దేవుడు మనలను చేసినప్పుడు ఏ రీతిగా ఉన్నామో అలానే ఇప్పుడు ఉన్నామా? మానవ జాతి దేవుడు మనల్ని కలగజేసినప్పుడు ఏ రీతిగా ఉన్నామో అలానే ఇప్పుడు ఉన్నామా అంటే సహజంగానే మనకు తెలుసు, దేవుడు సృష్టించినప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు మనము లేము అని. దేవుడు కలగజేసినట్టుగా మనమైతే లేమనేది మనకు అర్థమవుతూ ఉంటా. ఆయన చాలా యథార్థవంతులుగా, మంచివారుగా, మహిమ కలిగిన వారముగా మనలను చేశాడు ఆయన. దేవుడు మనకు అనుగ్రహించిన మహిమను మనము కోల్పోయాము అనేది చేదు నిజము. ఏ మహిమతో ఆయన మనల్ని సృష్టించాడో ఆ మహిమ అయితే ఇప్పుడు లేదు. ఆ ప్రభావం మనల్ని విడిచి వెళ్ళిపోయింది. మీరు మనసు మారి పిల్లల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరు.
అంటే పిల్లలు ఏ రీతిగా ఉన్నారో ఆ రీతిగా ఉండాలి అని అంటే మనం చిన్నపిల్లలాగా ప్రవర్తించమని కాదు అర్థం. చిన్నపిల్లవాడు వాడికి అన్ని అవయవాలున్నా తగిన ఎదుగుదల లేని కారణాన్ని బట్టి వాటిని ఏ రీతిగా వాడు కీడుకు వాడుకోడో, అన్ని అవయవాలు మనకు ఉన్నప్పటికీ దేవుని భయం కలిగి మనం మసులుకుంటే దేవుడు మన ద్వారా సంతోషపడతాడు. హల్లెలూయా. అది మీరు మనసు మారి పిల్లల వంటి వారు కావాలని కోరుకునేది. మరి ఇప్పుడు ఏ మనసు ఉన్నట్టు? మరి మెటుకు దేవుడి మనసు అయితే లేదు, దేవుడిచ్చిన మనసు అయితే లేదు, కానీ ఏదో చెడు అనేది మనలోనికి ప్రవేశించింది. దేవుడు వద్దన్న పని చేశారు ఆదిమ దంపతులు, మానవజాతి మూలపితరులు, హవ్వమ్మ, ఆ తర్వాత ఆదాము. దేవుడు వద్దన్న పని చేసి పాపాన్ని కొని తెచ్చుకున్నారు వారు. వారి రక్తమును పంచుకొని పుడుతున్నందుకు అందరిలో అదే చెడు స్వభావము మనలో వస్తుంది. మెట్టుకు మనకు చదువుకున్న దైవ లేఖన భాగము మనకిస్తున్న హితోపదేశం ఏమిటంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఏ మనసు అయితే యేసయ్య కలిగి ఉన్నాడో అదే మనసు ఇప్పుడు మనము కలిగి ఉన్నామా అనేది ఒక ప్రశ్న. యేసయ్య లాంటి మనసేనా? ఎలా ఉన్నాం మనం? యేసయ్య ఎలా రియాక్ట్ అవుతాడో అలా రియాక్ట్ అయ్యే మనసు మనం కలిగి ఉన్నామా ప్రతి విషయానికి? మనలో అప్పుడప్పుడు ఆదామే వస్తాడు, యేసయ్య రాడు. ఎవరొస్తారు? ఆదామే లేచి కూర్చుంటాడు. అంటే ప్రాచీన స్వభావమే, చెడిన మనస్సు. అందుకొరకే మనసు మారాలి అని అన్నాడు. మేలు చేయు స్నేహితుడు గాయములు చేస్తాడట. నీ మేలు కోరేవాడు ఏం చేస్తాడు? గాయం చేస్తాడు. ఆపరేషన్ ముందు ఎలా ఉన్నాం, ఆపరేషన్ తర్వాత అలా ఉండద్దు. ఏదో తేడా అయితే కనబడాలి. వాక్యం వినకముందు ఎలా ఉన్నామో విన్న తర్వాత అలా ఉండకూడదు.
దేవుని సన్నిధి రాకముందు ఎలా ఉన్నామో వచ్చిన తర్వాత అలాగున ఉండకూడదు. కాస్త మార్పు ఉండాలి. మనలో ప్రాచీన స్వభావము, ఆదాము స్వభావము అనేది పోయి క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారమై మనసు మారి చిన్నపిల్లల వంటి వారము కావాలి. మనసు మారాలి. మనసు మారితే అన్నీ మారుతాయి. మనసే మారనప్పుడు మనమేమి సాధించలేం. రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో గ్రహించున్నట్లు పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందండి. మనసు మారి నూతన మగుట వలన నేను దినదినం ఇంకా క్రొత్తగా కావాలి అనే ఆశతో మనము రావాలి దేవుని సన్నిధికి. నూతనమైన మనస్సు, పిల్లల వంటి మనస్సు మనము కలిగి ఉండాలి. యేసయ్య ఎలాంటి మనసు కలిగి ఉన్నాడట? మంచి మనసు కలిగి ఉన్నాడట. మంచి మనసు. మనుషులందరూ మంచోళ్ళే, మనసే చెడిపోయింది. మనసు మారాలని అంటున్నాడు. అందుకొరకే మంచి మనసు. ఎలాంటి మంచి మనసు? మళ్ళీ క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు. మరి యేసయ్యేది ఏ మనస్సు? మనం ఇప్పుడు ఏ మనసు కలిగి ఉన్నాం? ఒకప్పుడట మోషే అని ఒక గొప్ప దైవ సేవకుడు దేవునిని చిత్తానుసారంగా నడుస్తున్న కాలంలోనట కొంతమంది ఆయనను ఎదిరించారట. ఎలా ఎదిరించారో తెలుసా? ఆయన నాయకత్వాన్ని ఎదిరించారట. ఆయన యొక్క మాటలను ఖాతరు చేయలేదు. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం చదవండి. యన్నే యంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు.
వీరు చెడిన మనసు కలిగిన వారై అని అన్నాడు. ఏ మనసు అట? వీళ్ళది చెడిన మనసు. అంటే మనసు చెడిపోయింది. చెడిపోయిందంటే ఒకప్పుడు మంచిగానే ఉన్నదని అర్థము. ఒకప్పుడు మంచి మనసు కలిగిన వారే తర్వాత ఏమయ్యారు? బండి ఒకప్పుడు మంచిగానే ఉన్నది, తర్వాత ఏమైంది? చెడిపోయింది. చెడిపోయిందంటే అర్థమైంది, ఒకప్పుడు బాగానే ఉండే అని అర్థం. వారు చెడిన మనసు అంటే వారి మనసు చెడిపోయింది కనుక వారిక ఏం చేశారట? ఎదురు తిరుగుతున్నారు. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతారు, చిన్నపిల్లలే కానీ మరి తిరగబడతారు, మరలబడతారు, గర్ర మాట్లాడతారు. అరే ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అలా ఎదిరించద్దు కదా, తప్పు కదా అంటే ఎక్కడ ఏదో చెడిపోయింది. ఏం చెడిందంటే చెడింది మనసు. మనసు అనేది ఏమైంది? చెడిపోయింది. అభిప్రాయ భేదాలు ఏదో మనసులో ఏర్పడ్డాయి కనుక ఏమొస్తుందిగా? తిరుగుబాటు. యన్నే యంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. సత్యమును ఎదిరించద్దు, మనము సత్యమునకు విధేయులం కావాలి, లోబడాలి. దేవునికి ఎదురు తిరగద్దు, దేవుడు బయలుపరిచిన సత్యానికి కూడా ఎదురు రావద్దు. వాక్యములో ఒకటి ఉన్నదంటే దానికి మనము లోబడి నడుచుకోవడం మనకు క్షేమం. నేను ఎదురొస్తాను వాక్యానికి లేకపోతే సత్యానికి అని అంటే అది మనకే ప్రమాదం. సౌలును దేవుడు ఏమన్నాడు తెలుసా? సౌలేమో దేవుని శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రాణాధారమైనట్టు బ్రతుకుతున్నాడు సౌలు. దమస్కులో కూడా శిష్యులు ఉన్నారని వారిని చంపడానికని తాకీదులు తీసుకుని వెళుతున్నాడు అక్కడికి. మార్గమధ్యంలో దేవుడు అగుపడి సౌలా అని పిలిచాడు. నీవెవడవు ప్రభువా అని అన్నాడు. ఎవడువా అని అన్నట్టే మళ్ళా ప్రభువా అన్నట్టే. మనసు చెడిపోయింది. అందుకొరకు ఏం చేశారు? సత్యమును ఎదిరించారట. సత్యమునకు విధేయులం కావాలి, సత్యమునకు లోబడాలి. దేవుడు బయలుపరిచిన విషయానికి ఎవరైతే విధేయులవుతారో వారు బాగుపడతారు. సౌలు దేవుని శిష్యులను బెదిరించుటయు హత్య చేయుడు ప్రాణాధారంగా పెట్టుకొని దమస్కుల శిష్యులు ఉన్నారని తెలుసుకొని అధికారుల దగ్గర తాకీలు తీసుకొని వాళ్ళను కూడా చంపడానికి పోతున్నాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. సౌలా సౌలా అని పిలిచాడు. ప్రభువా నువ్వు ఎవడవు అని అన్నాడు. అంటే నీవు హింసించుచున్న యేసును నేనే అని చెప్పాడు. ఒక హెచ్చరిక చేశాడు దేవుడు సౌలుకు. సౌలా, నీవు మునికోలకు ఎదురు తన్నుతున్నావని అన్నాడు. మునికోలంటే తెలుసా? దేవుని సత్యాన్ని నువ్వు ఎదిరిస్తే, దేవునికి ఎదురొస్తే ఎవరికి నష్టం? అది మనకే నష్టం. సౌలు, నీవు మునికోలకు ఎదురు తన్నుతున్నావని అన్నాడు దేవుడు సౌలుతో. కనుక యన్నే యంబ్రే అనువారట మోషేను ఎదిరించినట్లు కొంతమంది చెడిన మనసు కలిగి విశ్వాసముందు భ్రష్టులు కలిగిన వారై భ్రష్టత్వముతో ఏం చేస్తారట? సత్యమును ఎదిరించేవారుంట. ఈ కాలంలో సత్యము చెబుతానంటే వినేవాళ్ళు లేరు. నువ్వు పిట్టకథలు చెప్తానంటే బొచ్చలు వింటారు. ఇక వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తానంటే బొచ్చలు వింటారు. సత్యం చెప్తానంటే అబ్బా టైం అవుతుందన్న అంటారు. ఏమవుతుందన్న? మరి ఒట్టి ముచ్చట్లు గంటల తరబడి చెప్పుకున్నా కూడా టైం అయిపోదు అసలు. అది సత్యమును ఎదిరించద్దు, సత్యమునకు అడ్డు రావద్దు, సత్యమునకు మనము విధేయులము కావాలి. సత్యం చెప్తే వినే రోజులు కాదు ఇవి. చాలామంది దురద చెవులు కలిగిన వారై హితబోధను సహింపక, ఇదే 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయములో 3వ వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలిగిన వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినివ్వక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, యన్నే యంబ్రే అనేవారు చెడిన మనసు కలిగిన వారే సత్యాన్ని ఎదిరించారు. మనము లోబడే మనసు, వినయము కలిగిన మనసు. యేసు ప్రభు ఎలాంటి మనసు కలిగి ఉన్నాడంటే తండ్రి చిత్తమునకు సంపూర్ణ విధేయుడు యేసయ్య.
నేను ఎందుకొరకు దిగి వచ్చాను పరలోకము నుండి అంటే తండ్రి చిత్తమును జరిగించడానికే వచ్చానని అన్నాడు. యోహాను సువార్త 6:38, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఎందుకొరకు దిగి వచ్చాడట? తండ్రి చిత్తమును నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చాను. నేను ఒక మాట అడుగుతాను, దిగి రావడం అంటే తానున్న స్థానములో నుండి క్రిందికి వచ్చాడు అని అర్థం. దేవుని చిత్తము నెరవేరుతుంది, దేవుని చిత్తము నెరవేర్చబడాలి. కొన్ని ఆత్మలను రక్షణను నడిపించాలి. కొంతమందిని దేవుని దగ్గరకు తోలుకొని రావడం కొరకు అవసరమైతే ఒక అడుగు మనం దిగి రావడానికి ఇష్టపడుతున్నామా? నీవు నేను నశించద్దని పరలోకములో ఆ నిత్య మహిమలో తండ్రి అయిన దేవునితో ఇతడు కూడా సమానుడుగా ఎంచబడినవాడు నీ కొరకు తన మహిమను, తన సింహాసనాన్ని, తన హోదాను విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. దేవుని దయబట్టి ఇక్కడ కొన్ని కుర్చీలు ఖాళీ ఉన్నాయి. ఒకవేళ అన్నీ ఫిలవైపోయాయి అనుకోండి, ఇంకోలో వచ్చారు, వాళ్ళు కింద కూర్చోలేరు, వాళ్ళు కూడా మీలాగనే కంఫర్ట్ జోన్లో కుర్చీలో కూర్చోవడానికి ఆశ కలిగి ఆరోగ్యం సహకరించక ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి మరి? కుర్చీలను ఏమైనా ఫిలవైపోయినాయి, ఇప్పుడు ఏం చేయాలి మరి? ఏం చెప్తాం? ఎవరైనా ఒకరు త్యాగం చేయాల్సిందే ఇక, అవునా కదా? నేను కాస్త బలవంతుణ్ణి, నేను కొంచెం ఆరోగ్యవంతుణ్ణి, లేదు నేను కుర్చీలో కూర్చోకుండా నేను చెల్తా అని అనుకునేవారు ఎవరైనా ఒకరు త్యాగం చేస్తే ఇంకొకరికి అది ఇవ్వగలుగుతాం. ఎవరు త్యాగం చేయలేదు, అసలు ఆ సీటు కాలేదా, ఈయనకు సీటు దొరుకుతుందా? ఇక నీవు నేను రక్షణ పొందడానికి అదే జరిగింది.
ఆయన తన సీట్ ఖాళీ చేసుకొని నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టడానికి ఆయన దిగొచ్చిండు. దేవుని స్తోత్రం. తన సింహాసనం మీద నిన్ను కూర్చోబెట్టడానికి ఆయన తన సింహాసనాన్ని విడిచి దిగి వచ్చాడండి. ఓ గంట సేపు కూర్చునే దగ్గరే ఒక సీటు త్యాగం చేయడానికి అవకాశం ఒప్పుకోదు మన మనసు. అలాంటిది దేవుని నిత్య సింహాసనాన్ని, మహిమను మన కొరకు ఆయన విడిచి వచ్చాడు. పాడదాం అందరం కూడా.
నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిని మార్చావు. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప.
యేసయ్యా
యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా.
నీ కృప లేని క్షణము నీ దయలే నేను ఊహించలేను యేసయ్యా,
యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
నీ కృప లేనిదే నేను. హల్లెలూయా. మహిమను విడిచి మహిలోనికి దిగివచ్చు. చదువుకున్న మూలవాక్యంలో అదే మాట ఉంది. ఏమని అన్నాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. హల్లెలూయా.
మనుషుల పోలికగా పుట్టాడు. మనుషుల పోలికగా పుట్టడమే తగ్గించుకోవడం. ఇంకా అంటే ఈ మనుషుల పాదాలు కడిగాడు ఆయన. హల్లెలూయా. దాసుని స్వరూపం ధరించుకున్నాడట. దాసుడు అంటే సేవ చేసేవాడు. మనకు వీలైతే దాసులుగా ఉండడానికి ప్రయత్నం చేస్తామా, యజమానిగా ఉండడానికి ప్రయత్నం చేస్తామా? ఎవరమైనా అవకాశం ఉంటే ఎలా ఉండాలని ప్రయత్నం చేస్తాం? దాసునిగా ఉండడానికి ఎవరికి ఇష్టం ఉండదు. ఎందుకంటే దాసుడిగా ఉంటే లోబడాలి, చెప్పిన మాట వినాలి, చాకిరీ చేయాలి. ఇదంతేంది? యజమానుగా ఉంటే ఆర్డర్ చేయొచ్చు, అది చేయండి, ఇది చేయండి అని అనొచ్చు. యేసయ్య దాసుని పోలికగా ఉన్నాడు. తన శిష్యుల పాదాలు కడిగాడు. అసలు ఆశ్చర్యం అది. రాజుగా ఎంచబడిన ఆయన ఏం చేశాడు? పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. దేవుడై ఉండి మానవ రూపం ఎత్తి దాసుని స్వరూపము ధరించాడు. చాలామంది ఈ రోజుల్లో క్రైస్తవుల మీద పడి ఏడిసే గుంపులు తయారైనాయి. మాది మెజారిటీ మతం, అవును మరి మేము మైనారిటీలమే, ఏ వీళ్ళెంత అని చులకనగా తీసేయచ్చు కదా. మమ్మల్ని టార్గెట్ చేసినట్టు మమ్మల్ని ఎందుకు మరి అంత ఆయాసం? మరి మీ మైనారిటీ కదా ఎలాగూ. కాదు కాదు, మీరు చూస్తా అంటే మీ జనాభా పెరిగిపోతుంది, అందరూ మీ వైపు ఆకర్షితులవుతున్నారు, మీ మతంలోకి మారిపోతున్నారని ఒక మనుషులు ఒక రకమైన పగ ద్వేషం చేత రగల్చబడి అనేకులను మన మీదకి ఉసిగొలుపుతున్నారు. అవును, మనుషులను మార్చే శక్తి మాకు లేదండి. లేదు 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 లేదు, అందరూ మారుతారు మీ దాంట్లోకి. మా మెజారిటీ మతం. నేనేమంటున్నాను, నీ మెజారిటీ మతం కదా, మన మనుషులను నువ్వే మార్చుకోరాదు మరి, ఎవడెటు మారకుండా. వాడిని ఆకర్షించేది ఏదో యేసయ్యలో ఉంది. హల్లెలూయా. మానవ జాతిని ఆకర్షించేది ఏదో యేసయ్యలో ఉన్నది కనుకనే వస్తున్నారు. ఏమున్నదయ్యా అంటే ప్రేమ ఉంది యేసయ్య దగ్గర. యేసయ్య దగ్గర తగ్గింపు ఉన్నది, యేసయ్య దగ్గర పరిశుద్ధత ఉన్నది, యేసయ్య దగ్గర సత్యం ఉన్నది. ఆయనే సత్యము. అందుకొరకే ఏం చేస్తున్నారు? యేసయ్య వైపు వస్తున్నారు. డబ్బులు ఇస్తే వస్తున్నారు, బియ్యం ఇచ్చి మార్చుకున్నారు అంటే మరి మేము ఉన్నది వదిలిపెట్టి వచ్చినాం కదా. మరి భక్త్ సింగ్ అయ్య గారు తనకున్న ఆస్తిపాస్తులన్నీ వదిలేసి వచ్చాడు.
తనకున్న ఉద్యోగం వదిలేసి వచ్చారు. వాళ్ళకెవరు మరి డబ్బులు ఇచ్చి మతం మార్చారా? వాళ్ళ మనసు ఎలా మారింది అంటే వాక్యం మార్చింది. ఎలా మార్చారు, ఎలా మార్చబడ్డారు వాళ్ళు అనంటే యేసయ్య ప్రేమ మార్చేసింది, యేసయ్య వాక్యము మార్చింది. ఒట్టిగానే మారుతారా? డబ్బులు ఇస్తే మారిపోతారా? వాళ్ళకి తెలియట్లేదు. వీళ్ళని శ్రమ పెట్టినా ఇంకెక్కువ అవుతాళ్ళు. పోనీ డబ్బులు ఇద్దామంటే డబ్బులు లేకుండా అప్పులు చేసైనా వీళ్ళు సేవ చేస్తాళ్ళు, సేవ ఆపట్లేదు. ఇంకా డబ్బులు ఇస్తే ఇంకా ఎక్కువ చేస్తారు. ఎట్లా చేసి ఆపగలమని వాళ్ళకు ఆపడానికి అవకాశం లేక ఏం చేస్తున్నారంటే ఇక కొట్టండ్రా, చంపండ్రా, తిట్టండ్రా అని మన మీద దాడులు చేస్తున్నారు. సరే, ఏది ఏమైనా యేసయ్య దగ్గర ఉన్నది ఏందయ్యా అంటే ప్రేమ ఉంది, త్యాగం ఉంది, తగ్గింపు ఉంది, వినయం ఉంది. కనుక క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు ఎలాంటి మనస్సు? మొదటిది తండ్రి చిత్తమును నెరవేర్చే మనస్సు. తండ్రి చిత్తం ఏమిటో తెలుసా? ఎవ్వరు నశించడము దేవుని చిత్తము కాదు. క్రీస్తు యేసునందు ప్రతి ఒక్కరూ నిత్య జీవము పొందాలనేది దేవుని చిత్తమై ఉన్నది. యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనం చదవండి. కుమారుని చూచి ఆయనను విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. చాలు. హల్లెలూయా. ఏమంటున్నాడు? కుమారుని చూచి ఆయనను విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే, నిత్య జీవము పొందుటయే తండ్రి చిత్తము. మనమందరము రక్షణ పొందడము దేవుని చిత్తమై ఉన్నది. హల్లెలూయా. రెండవది యేసయ్య మనసు ఏమిటంటే తగ్గింపు మనసు అయినది. ఇక ఇక్కడ అందరము ఫెయిల్ అయ్యా, మేమేం తక్కువ అనుకున్నా, ఎట్లా కనబడతానా మేము అని అనుకుంటాం. ఓర్చుకునే మనసు ఉండదు. యేసయ్య ఎన్ని ఓర్చుకుంటే మనకు రక్షణ దొరికింది. కనుక యేసయ్య వలె తగ్గింపు మనసు కలిగి ఉండాలి. తర్వాత దాసుని స్వరూపము ధరించాడు ఆయన. అంటే సేవకుని మనసు కలిగి ఉన్నాడు ఆయన. సేవ చేసే మనసు. అవసరమైతే అవకాశం ఉంటే ప్రతిసారి ఇతరులకు సేవ చేయడానికి మనము ప్రయత్నం చేయాలి. మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను ఆయన. యేసే వచ్చింది ప్రాణం పెట్టడానికి. ఇకపోతే మూడవదిగా ఆఖరికి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే యేసయ్య ఎలాంటి మనసు అంటే ఆయన సత్యమును స్థాపించడానికి వచ్చాడు. యోహాను సువార్త 18వ అధ్యాయము 38 చదవమ్మ. 18:38. యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినుననెను. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పగా, సత్యం అనేది ఏమిటి అనేది ప్రశ్న అడిగాడు, కానీ అక్కడ జవాబు చెప్పి.